గ్యారంటీ. ప్రతిసారి ఎన్నికల్లో అధికారంలో రావటం ముందు ఏ విధంగా వాగ్దానాలు చేస్తారు, అధికారంలోకి వచ్చాక ఆయన ఏ విధంగా ప్రజల్ని మోసం చేసుకుంటూ వెళ్తున్నాడో కళ్ళారా చూస్తున్నాం. అందుకే ఈరోజు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీ కుటుంబ సభ్యులకి, ప్రజాప్రతినిధులకి, పాత్రికేయులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం మనం ఎందుకు చేస్తున్నామంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో ఇచ్చినప్పుడు అది ప్రతి ఆఫీస్లోనూ, ప్రతి ఎమ్మెల్యే దగ్గర, ప్రతి మండల ఆఫీస్లో కూడా ఎవరు వచ్చినా ఏం చెప్పాము మనం, అది చేసామా లేదా అనేది ప్రతిరోజు చూసుకొని చేయని వాటిని చేస్తూ ముందుకు వెళ్ళే కార్యక్రమం మనం చేశాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి ఒక్కటి ఇస్తూ, అవి కాకుండా అడిషనల్ గా సూపర్ సిక్స్ ఇస్తాను, మేనిఫెస్టోలో ఉన్న నూట నలభై మూడు ఐటమ్స్ చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు మళ్ళీ ఎప్పటిలాగే ఆ మేనిఫెస్టోని డస్ట్బిన్ లో పెట్టేసి దాని గురించి పట్టించుకోకుండా అన్నీ చేసేసాను, చేయలేదని ఎవరైనా మాట్లాడితే వారికి నాలిక మందమని సిగ్గు లేకుండా ఒక సీఎం స్థాయి వ్యక్తి అబద్ధాలు చెప్పడం మీరు గమనించారు. అందుకే వారి మేనిఫెస్టో ఏంటి, వారు ఏం చెప్పారు అని ఈరోజు వాళ్ళకి గుర్తు చేస్తూ గడప గడపకి కార్యక్రమాన్ని ఇది తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఈ బిఆర్ ఈ క్యూఆర్ కోడ్ కింద స్కాన్ చేస్తే దాంట్లో సూపర్ సిక్స్ తో పాటు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో వస్తుంది. ఈ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు పెట్టారు. ఇవి చేయడానికి కుదరదు, అంత డబ్బు లేదు, ప్రజల్ని మోసం చేయడం ఇష్టం లేక ఆ రోజు బీజేపీ వాళ్ళు దీనికి దూరంగా ఉన్నారు. మీరు గమనించారు కదా, ఆ రోజు మేనిఫెస్టోని టచ్ చేయకుండా దూరంగా నించున్నారు. ఓన్లీ పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు గారి ఫోటోలతో వెనక బ్యానర్లు, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇద్దరి సంతకాలు. ఇప్పుడు సంతకం పెట్టి మోసం చేస్తే ఏమంటారు? చీటర్ అంటారు. చీటింగ్ కేసు పెట్టాలి, ఫోర్ ట్వంటీ కేసు. మరి చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద ఈ ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలా వద్దా? ఖచ్చితంగా పెట్టాలి కదా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మహిళల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, నిరుద్యోగుల్ని మోసం చేశారు, ఆఖరికి చదువుకుంటున్న చిన్న పిల్లల్ని కూడా ఎలా మోసం చేశారో మీరందరూ కళ్ళారా చూశారు. ఆ రోజు ఏం చెప్పారు? ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ నిధి పదహైదు వందలు, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి, అరవై ఏళ్ళు లోపలున్న ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు నెలకిస్తాము, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాము అన్నారు. మరి ఇప్పుడు ఎంత, ఎన్ని నెలలైంది? పదమూడు నెలలైంది.
మన రాష్ట్రంలో రెండు కోట్ల డెబ్బై లక్ష రెండు కోట్ల ఏడు లక్షల మంది ఈ ఆడబిడ్డ నిధికి అర్హులు. మరి ఈ రెండు కోట్ల ఏడు లక్షల మంది ఆడబిడ్డల్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రతి నెల ఇస్తానన్న పదహైదు వందలు ఈ పదమూడు నెలలకి కలిపితే ముప్పై ఐదు వేల వంద కోట్లు, దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల పైగా మరి చీటింగ్ చేసిన వాళ్ళ మీద cheating case four twenty case పెట్టాలా వద్దా? పెట్టాలి కదా. మరి ఈరోజు సిగ్గు లేకుండా ఒక అడ్డదిడ్డంగా పెరిగిన అచ్చెన్నాయుడు అంటాడు, ఈ ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్మేయాలంట. మరి ఇన్నిసార్లు మంత్రిగా చేసిన నీకు, ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడికి మరి ఇది ఇచ్చేటప్పుడు తెలీదా మేనిఫెస్టోలో ఇది మనం చెయ్యగలమా లేదా అని? అంటే ప్రజల్ని మోసం చేయాలి, ప్రజల్ని చీటింగ్ చేయాలి, మనం అధికారంలోకి రావాలి కాబట్టి ఏదైనా చెప్పచ్చు అన్న ఒక్క దొంగ ఆలోచనతోనే ఈ మేనిఫెస్టోని మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను. ఏమంటే మొదటిసారి ముఖ్యమంత్రి అయినా మొదటిసారి మంత్రి అయితే పాపం తెలియదులే అనుకోవచ్చు, కానీ ఆల్రెడీ
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.